ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత ప్రతిపక్ష నేత, తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో తన రాజకీయ జీవితాన్ని మొదలుపెట్టారు. టీడీపీని చంద్రబాబు బీసీ పార్టీగా చూపిస్తూనే వారి సామాజిక వర్గానికి మాత్రమే పెద్దపీట వేసి బీసీలను మరియు అణగారిన వర్గాలను మోసం చేశారు. దీంతో ఏ వర్గానికి టీడీపీ పార్టీ వల్ల సామాజిక న్యాయం జరగలేదు. కులం పునాదుల మీద రాజకీయాల్లోకి వచ్చి కులం గోడలను అడ్డుపెట్టుకుని రాజకీయాల్లో కొనసాగుతున్న చంద్రబాబు నాయుడు అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో తన వర్గానికి మాత్రమే ప్రాధాన్యతనిచ్చి రామోజీరావు, రాధాకృష్ణ, బీఆర్ఆర్ నాయుడు వంటి వారి ద్వారా మీడియా ఛానళ్లను ప్రవేశపెట్టి మీడియాని, న్యూస్ ఛానల్స్ని తన గుప్పెట్లో పెట్టుకున్నారు. దీంతో తనకు అడ్డు వచ్చిన ప్రతి పార్టీపై బురద చల్లి రాజకీయంగా ఎదగకుండా చేశారు. అనంతపురం పెనుగొండలో కియా ఫ్యాక్టరీ రావడానికి ముందు అక్కడ చంద్రబాబు టీడీపీ నేతలు, ముఖ్యంగా కమ్మవర్గం నేతలే భూములు కొనుగోలు చేశారు. దానికి కారణం చంద్రబాబు. ఆ దందా వల్లే పెనుగొండలో టీడీపీ ఓడిపోయిందన్న విమర్శలు కూడా ఉన్నాయి. వంగవీటి రంగా హత్య తర్వాత కమ్మ సామాజిక వర్గాల వారిపై మాత్రమే ఆంధ్రప్రదేశ్ అంతటా దాడులు జరిగాయి. టీడీపీకి కులతత్వం లేకపోతే రంగా హత్యకు ఎందుకు కమ్మవర్గం నేతలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారన్న ఆరోపణలు ఉన్నాయి. అమరావతిలో ఇన్సైడ్ ట్రేడింగ్ క్రింద చంద్రబాబు నాయుడు భూములు మొత్తం కమ్మవర్గం వారికే కట్టబెట్టారు. ఆఖరికి న్యాయ వ్యవస్థపై కూడా పట్టు సాధించి తన మీద వచ్చిన కేసులన్నీ రద్దు అయ్యేటట్లు చేశారు. చంద్రబాబు రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఆయనకున్న ఆస్తి కేవలం రెండు ఎకరాలు మాత్రమే. కానీ ప్రస్తుతం అధికారిక లెక్కల ప్రకారం ఆయన ఆస్తి తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయలు. తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయలు సంపాదించి దేశంలోనే టాప్ రిచెస్ట్ పర్సన్గా ఎదిగారు చంద్రబాబు. కానీ విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం చంద్రబాబు నాయుడు ఆస్తి లక్షల కోట్లు. ఈ సంపాదన వెనక ఎన్ని అక్రమాస్తులు, కుంభకోణాలున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. చంద్రబాబు నాయుడుపై పంతొమ్మిది వందల తొంభై ఏడు నుండి ఇప్పటి వరకు చాలా కేసులు నమోదయ్యాయి. అందులో మొదటిది ఎన్టీఆర్ ట్రస్ట్ భూ కేటాయింపుల విషయంలో పంతొమ్మిది వందల తొంభై ఏడులో రెడ్యా నాయక్ చంద్రబాబుపై కేసు వేయగా ఆ కేసును హైకోర్టు కొట్టివేసింది. అయితే చంద్రబాబు నాయుడు మొదటిసారి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో భారీగా అక్రమాస్తులు కూడబెట్టారని వైఎస్ రాజశేఖరరెడ్డి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో హైకోర్టులో కేసు వేయగా ఆ కేసును సుప్రీంకోర్టు రెండు వేల సంవత్సరంలో కొట్టివేసింది. అయితే మళ్లీ చంద్రబాబు నాయుడు అక్రమాస్తులపై సీబీఐ దర్యాప్తు కోరుతూ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వైఎస్ రాజశేఖరరెడ్డి, షబ్బీర్ అలీ, నంది ఎల్లయ్య, రెహ్మత్ అలీ, పిట్ల కృష్ణ వంటి పదిహేను మందితో కలిసి కేసు వేశారు. కానీ ఈ కేసును హైకోర్టులో వైఎస్ మరియు మిగిలిన నేతలు విత్డ్రా చేసుకున్నారు. రెండు వేల సంవత్సరంలో హెరిటేజ్ ఫుడ్స్కి Sri Bhuvaneswari carbides and alloys, Vishnupriya horticulture వ్యవహారాలపై సీబీఐ దర్యాప్తు కోరుతూ వైఎస్ మరో కేసును ఫైల్ చేశారు. కానీ హైకోర్టు ఆ పిటిషన్ను కూడా కొట్టివేసింది.
రెండు వేల ఒకటవ సంవత్సరంలో ఎన్టీఆర్ ట్రస్టుకు భూ కేటాయింపు విషయంలో చంద్రబాబుపై వైఎస్ రాజశేఖరరెడ్డి కేసు పెట్టారు. కానీ ఢిల్లీ హైకోర్టులో ఆ కేసును విత్డ్రా చేసుకున్నారు. చంద్రబాబు నాయుడు అక్రమాస్తులు సంపాదించారంటూ మరియు ఎన్టీఆర్ ట్రస్ట్ భూ కేటాయింపుల మీద సీబీఐ విచారణ జరపాలని కోరుతూ కన్నా లక్ష్మీనారాయణ రెండు వేల మూడు మరియు రెండు వేల నాలుగులో హైకోర్టులో కేసు ఫైల్ చేశారు. ఒకసారి కేసును విత్డ్రా చేసుకుని మరలా అదే కేసును ఫైల్ చేయడంతో కోర్టు సమయాన్ని వృధా చేస్తున్నారని హైకోర్టు కన్నా లక్ష్మీనారాయణపై మండిపడి కేసును కొట్టేసింది. అదే సంవత్సరంలో మద్యం కొనుగోళ్లలో అక్రమాలు జరిగాయంటూ కృష్ణకుమార్ గౌడ్ కేసు వేశారు. కానీ రాజకీయ ప్రయోజనాల కోసమే ఈ కేసు వేశారంటూ హైకోర్టు కొట్టేసింది. ఇదే కేసును సుప్రీంకోర్టులో ఫైల్ చేయగా అక్కడ కూడా కేసును కొట్టేశారు. చంద్రబాబు ప్రభుత్వంలో ఐఎంజీ భారత్కు భూ కేటాయింపుల విషయంలో అక్రమాలు జరిగాయంటూ పాల్వాయి గోవర్ధన్ రెడ్డి రెండు వేల నాలుగులో హైకోర్టులో కేసు వేశారు. ఈ కేసుకు సంబంధించి క్విట్ప్రోకో జరిగినట్టు ఎలాంటి ఆధారాలు లేనందున హైకోర్టు ఈ కేసును కొట్టేసింది. రెండు వేల ఐదులో చంద్రబాబు అక్రమాస్తులు భారీగా కూడబెట్టారని ఏసీబీ దర్యాప్తు కోరుతూ సీనియర్ ఎన్టీఆర్ భార్య లక్ష్మీపార్వతి హైకోర్టులో కేసు వేశారు. ఈ కేసుపై హైకోర్టు స్టే విధించింది. రెండు వేల పదకొండులో బి ఎల్లారెడ్డి ఎంఆర్ ప్రాపర్టీస్ భూముల కుంభకోణంలో చంద్రబాబు పాత్ర ఉందని హైకోర్టులో కేసు వేశారు. దీనిని ఆ సంవత్సరంలోనే హైకోర్టు కొట్టివేసింది. అదే సంవత్సరంలో వైఎస్ రాజశేఖరరెడ్డి సతీమణి విజయమ్మ చంద్రబాబు ఆస్తులపై కోర్టులో కేసు వేయగా ఆ కేసు కూడా కోర్టు కొట్టేసింది. రెండు వేల పదిహేనులో తెలంగాణ అసెంబ్లీ నుంచి కౌన్సిల్కి జరిగే ఎన్నికల్లో ఒక నామినేటెడ్ శాసనసభ్యుడిని ప్రలోభపెట్టే ప్రయత్నంలో అప్పటి తెలుగుదేశం శాసనసభ్యుడిగా ఉన్న రేవంత్ రెడ్డి స్వయంగా ఒక ఎమ్మెల్యేకి యాభై లక్షల రూపాయల నగదు ఇస్తూ పోలీసులకు దొరికిపోవడంతో రేవంత్ రెడ్డి కొన్ని రోజులు జైలు శిక్షను కూడా అనుభవించారు. తర్వాత అదే నామినేటెడ్ శాసనసభ్యునితో చంద్రబాబు నాయుడు ఫోన్ రికార్డింగ్స్ బయటపడ్డంతో బాబుగారు ఆంధ్రప్రదేశ్ రాజధానిని హైదరాబాద్ నుండి ఆంధ్రప్రదేశ్కు మార్చడం, తెలంగాణలో తెలుగుదేశం పార్టీ బలహీనపడ్డం మొదలైంది. తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీవారి వంటశాలలోని నేలమాళిగలో ఉన్న విలువైన ఆభరణాల కోసం జరిగిన తవ్వకాల వెనుక చంద్రబాబు హస్తముందని టీటీడీ రమణ దీక్షితులు సంచలన ఆరోపణలు చేశారు. ఇవే కాక నవంబర్ రెండు వేల పంతొమ్మిదిలో సచివాలయ నిర్మాణానికి సంబంధించి ఏపీ టౌన్షిప్ మరియు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ నిర్మాణ వ్యయాన్ని పెంచడం ద్వారా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీల నుండి చంద్రబాబుకు నూట పద్దెనిమిది కోట్లు వచ్చాయని, ఆ మొత్తాన్ని ఆదాయ పన్ను శాఖ అక్రమ ఆదాయంగా పరిగణిస్తుందని, వాటిపై సరైన సమాచారం ఇవ్వాలని ఆదాయ పన్ను శాఖ చంద్రబాబుకు షోకాజు నోటీసులు జారీ చేసింది. రెండు వేల ఇరవైలో అమరావతిలో భూముల ఇన్సైడర్ ట్రేడింగ్ ఆరోపణలపై సిఐడి పోలీసులు చంద్రబాబుకు మరియు అతని మాజీ మంత్రివర్గ సహచరుడు పి నారాయణపై కేసు నమోదు చేశారు. రెండు వేల ఇరవై ఒకటి మార్చిలో జగన్ నేతృత్వంలోని ప్రభుత్వం అమరావతిలో అసెంట్ భూములను రాజధాని అభివృద్ధి పేరుతో చంద్రబాబు నాయుడు స్వాధీనం చేసుకున్నాడనే ఆరోపణలపై మరో క్రిమినల్ కేసు పెట్టింది. అసెంట్ భూములను టీడీపీ నాయకులు అక్రమ మార్గాల ద్వారా కొనుగోలు చేశారని కేసు ఫైల్ చేయగా ఈ కేసు ఇంకా విచారణలో ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థలో జరిగిన అవినీతి కుంభకోణం కేసులో చంద్రబాబును సిఐడి పోలీసులు రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ తొమ్మిదిన నంద్యాలలో అరెస్ట్ చేశారు. ఆయన హయాంలో స్కిల్ డెవలప్మెంట్ స్కీమ్ పేరిట మూడు వందల డెబ్బై కోట్ల రూపాయల స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ జరిగిందనే అభియోగాలు ఉన్నాయి. ఈ కేసులో న్యాయస్థానం చంద్రబాబుకు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. ఆ తర్వాత ఆయన్ను రాజమండ్రి సెంట్రల్ జైలుకు తరలించగా యాభై మూడు రోజులు రిమాండ్ తరువాత వైద్య కారణాలతో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అక్టోబర్ ముప్పై ఒకటి నుండి నవంబర్ ఇరవై ఎనిమిది వరకు మధ్యంతర బెయిల్ మంజూరు చేయగా నవంబర్ ఇరవై రెండు వేల ఇరవై మూడున ఆంధ్రప్రదేశ్ హైకోర్టు చంద్రబాబుకు రెగ్యులర్ బెయిల్ మంజూరు చేసింది. ఇంకా ఈ కేసు విచారణలోనే ఉంది. వీటితో పాటు చంద్రబాబు నాయుడు తన కొడుకుని రాజకీయాల్లో ఒక హోదాలో నిలబెట్టడానికి ధృతరాష్ట్రుల్లాగా పెద్ద యజ్ఞమే చేశాడు. కానీ లోకేష్ రాజకీయాల్లోకి వచ్చి చాలా ఏళ్లు అవుతున్నా సరైన ప్రజాదరణ పొందలేకపోయాడు. చంద్రబాబు నాయుడు కొడుకుగా రాజకీయాల్లోకి వచ్చిన లోకేష్ ఇప్పటి వరకు ఏ ఎన్నికల్లోనూ గెలిచింది లేదు. రెండు వేల మూడులో టీడీపీలో చేరిన లోకేష్ టీడీపీ జాతీయ కార్యదర్శిగా ఎన్నికయ్యారు. టీడీపీ పార్టీ జాతీయ కార్యదర్శిగా ఉన్న లోకేష్ చంద్రబాబు నాయుడు, మాజీ మంత్రి నారాయణ, లింగమనేని రమేష్ మరికొందరు నేతలతో కూడబలుక్కొని అమరావతి రింగ్ రోడ్ అసలు డిజైన్ని మార్చి వారి భూములకు మాత్రమే భారీ రేట్లు వచ్చేలా అమరావతి రింగ్ రోడ్ అలైన్మెంట్ చేశారని, అందులో లోకేష్దే కీలక పాత్ర అని సిఐడి కేసు నమోదు చేసి నారా లోకేష్ను ఏ ఫోర్టీన్గా చేర్చింది. దీనికిగాను చంద్రబాబు నాయుడుకి లింగమనేని రమేష్ కరకట్ట నివాసాన్ని అక్రమంగా కట్టబెట్టారనే ఆరోపణలు ఉన్నాయి. ఈ కేసు మాత్రమే కాకుండా స్కిల్ డెవలప్మెంట్ కేసు, ఫైబర్నెట్ కేసులోనూ నారా లోకేష్ది కీలక పాత్ర ఉంది అని సిఐడి పేర్కొంది. ఇకపై అయినా నాయకులు తమ తెలివిని తమ ఆస్తుల విలువను పెంచుకోవడంపై కాకుండా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిపై ఉంచాలని ఆశిద్దాం.